యూట్యూబ్ అమ్మాలారా, కొత్తగా హార్మోనియం నేర్చుకోవాలి అనుకునే విద్యార్థులు పోస్టల్ ద్వారా నా వద్ద అన్నమయ్య కీర్తనలు బుక్ కొనుగోలు చేసి నేర్చుకుంటున్నారు. అయితే ఇదివరకు వీడియోలో 10 సరళ స్వరాలు ఎలా వాయించాలో శంకరాభరణ రాగంలో ఒకటో శృతిలో నేర్పించాను. ఇప్పుడు 3 జంట స్వరాలు ఒకటో శృతిలో శంకరాభరణ రాగంలో సి మేజర్ స్కేల్లో ఎలా వాయించాలో నేను చూపిస్తాను. ఈ బుక్ కావాలనుకుంటే మీరు 9550485589 అనే నెంబర్ కాంటాక్ట్ చేయండి. పోస్టల్ ద్వారా ఎలాగా మీరు ఈ బుక్ని పొందాలి, తగిన రుసుము చెల్లించి అనే వివరాలు తెలియజేస్తాను. అయితే ఈ నెంబర్కి మాత్రం కేవలం సమాచారం గురించి అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ మాత్రం ఉంటుంది కాబట్టి మీరు ఫోన్ చేస్తే మీరు అడ్రస్సు, ఆ తర్వాత మనీ ఏ నెంబర్కి పంపాలనేది నేను మీకు మెసేజ్ ద్వారా తెలియజేస్తాను. ధన్యవాదములు. నా పాత అభిమానుల దగ్గర నా పాత నెంబర్ ఉంది కాబట్టి వాళ్ళు ఆ నెంబర్కి డైరెక్ట్ ఫోన్ చేసి నాకు బుక్ ఆర్డర్ పెట్టవచ్చు. ఇప్పుడు జంట స్వరాలు చూసారా? ఈ 3 జంట స్వరాలు అన్నమాట. ఒకటో జంట స్వరము, రెండో జంట స్వరం, మూడో జంట స్వరం. ఈ వరుసగా 3 ఎలా ప్లే చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేర్పిస్తాను. జంట స్వరం అంటే ఒక్కొక్కటి 2 సార్లు మనం ప్లే చేయాలి. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఈ విధంగా ఒకటో జంట స్వరం సాధన చేస్తారు. Thumb 1 2 3, thumb 1 2 3 fingering అనమాట. ఆరోహణ క్రమం. అవరోహణ క్రమంలో వచ్చినప్పుడు 3 2 1 thumb, 3 2 1 thumb, 4 + 4 అనమాట. ఈ ఫార్ములా ప్రకారం మీరు సాధన చేస్తే చాలా చక్కగా నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు రెండో జంట స్వరం స స రి రి గ గ మ మ రి రి గ గ మ మ ప ప గ గ మ మ ప ప the the మ మ ప ప the the ని ని ప ప the the ని ని స స. ఆరోహణ క్రమం. ఇప్పుడు అవరోహణ క్రమం స స ని ని the the ప ప ని ని the the ప ప మా మా the the ప ప మా మా గ గ ప ప మా మా గ గ రి రి మా మా గ గ రి రి స స. ఇప్పుడు మూడో జంట స్వరం. స స రి రి గ గ రి రి స స రి రి గ గ మా మా రి రి గ గ మా మా గ గ రి రి గ గ మా మా ప ప గ గ మా మా ప ప మా మా గ గ మా మా ప ప the the మా మా ప ప the the ప ప మా మా ప ప the the ని ని ప ప the the ని ని the the ప ప the the ని ని స స. ఆరోహణ క్రమం. ఇప్పుడు అవరోహణ క్రమం. స స ని ని the the ని ని స స ని ని the the ప ప ని ని the the ప ప the the ని ని the the ప ప మా మా the the ప ప మా మా ప ప the the ప ప మా మా గ గ ప ప మా మా గ గ మా మా ప ప మా మా గ గ రి రి మా మా గ గ రి రి గ గ మా మా గ గ రి రి స స. ఈ విధంగా మీరు చక్కగా సాధన చేస్తూ మంచి అభివృద్ధిలోకి రావాలని ఈ ఉచితంగా ఈ హార్మోనియం పాఠాలన్నీ కూడా వీడియో ఓపెన్ చేసి మీరు ఉచితంగా నేర్చుకోవడానికి ఈ హార్మోనియం పాఠాలు అందిస్తున్నాను. అదే హార్మోనియం మీరు ఫీజు కట్టి నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్లో గూగుల్ మీట్ ద్వారా లేదా వీడియో కాల్ ద్వారా నేర్చుకుంటూ ఒక గంటకి ఒక క్లాస్కి 500 రూపాయలు ఫీజు చెల్లించి నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే అవకాశం ఉన్న వాళ్ళు హార్మోనియం ఫీజు కట్టి నేర్చుకుంటారు. అలాంటి అవకాశం లేని వాళ్ళు YouTube channel Chandra Kalivarapu YouTube channel పేరు, హార్మోనియం లెసన్స్ మాత్రమే ఇందులో పెడుతున్నాను. అలాగే అప్పుడప్పుడు ఎర్రయ్య గారి భజన పాటలు, అంటే మా నాన్నగారు రచించిన భజన పాటలు కూడా పాడి ఆ లిరిక్స్ హార్మోనియం పైన కూడా పెట్టడం జరుగుతుంది. మీకు ఏది అనుకూలమైతే వాటిని నేర్చుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మీ కేఏఎన్ మూర్తి, ధన్యవాదములు. అయితే ఇక్కడ ఇంకో చిన్న విషయం ఏంటంటే, నేను మీకు అర్థం కావడానికి ఆ స్వరాలు పాడి మీకు నేర్పిస్తున్నాను. మీ గాత్రం బాగుంటే మీరు కూడా అలాగే పాడుకుంటూ సాధన చేయడం మంచిది. అప్పుడు గాత్రం అభివృద్ధిలోకి వస్తుంది, హార్మోనియం కూడా వస్తుంది. కానీ గాత్రం అనుకూలం లేనప్పుడు మీరు బయటకు పాడకూడదు అనమాట. ఆ స్వరాన్ని మనసులో అనుకోవడం మాత్రమే హార్మోనియం సాధన చేయాలి. ఎందుకంటే గాత్రము హార్మోనియం రెండు సమానంగా శృతి కలిస్తేనే బాగుంటుందన్నమాట. ఆ గాత్రం ఒక శృతిలోని హార్మోనియం ఒక శృతిలోని అనే వాయించుకునేటప్పుడు అప్పుడు వాద్యం రాదు, గాత్రం రాదు. అది గమనించగలరు. మీ గాత్రం అనేది అందులో కలిసినట్టు మీకు అనిపిస్తేనే మాత్రమే పాడుతూ సాధన చేయాలి. ఈ విషయాన్ని మాత్రం మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి.